గ్రహాలు కొన్నిసార్లు నీచంలో ఉన్నా కూడా మనల్ని బాధించవు, కొన్నిసార్లు ఉచ్చంలో ఉన్నా కూడా ఉపయోగపడవు. అంటే ఆ గ్రహం యొక్క నిజమైన శక్తిని ఎట్లా అంచనా వేస్తారు గురుగారు?
ఓ మంచి ప్రశ్న అడిగారండి. ఇప్పుడు డీప్గా మనం సబ్జెక్ట్లోకి వెళ్ళినప్పుడు మొత్తం జాతక చక్రాలు చాలా ఉంటాయి.
గురుజీ
అరవై నాలుగు చక్రాల వరకు జ్యోతిష్శాస్త్రం ముందు మనం అధ్యయనం చేయవచ్చు.
ఓ
అందులో ముఖ్యమైనటువంటివి చెప్పారు. రాశి, నవాంశ, హోర, ద్రేక్కాణము, త్రింశాంశ, ఇటువంటి చక్రాలను మనం పరిశీలన చేయవచ్చు. ఒక గ్రహం యొక్క బలాన్ని అధ్యయనం చేయడానికి షడ్బలములు అని ఉంటాయి.
ఓకే.
గ్రహాలకి షడ్బలాలు, దిగ్బలం, కాలబలం, చేష్టాబలం, దృగ్బలం, స్థానబలం, ఇవన్నీ కూడా బలాలు.
ఓకే.
అంటే ఉదాహరణకి కుజుడున్నారు, దశమంలో కుజునికి దిగ్బలం ఉంటుంది, రవికి దశమంలో దిగ్బలం ఉంటుంది, శనికి సప్తమంలో దిగ్బలం ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇలా దిగ్బలం ఉన్నటువంటి గ్రహము మరింత యోగించడానికి అవకాశం ఉంటుంది. అలాగే స్థానబలం, స్వ ఉచ్చక్షేత్రముల యందు, స్వనవాంశముల యందు పారిజాతాది అంశాలను పొందినటువంటి గ్రహాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి.
Okay.
ఇప్పుడు అంతే కదా, ఇప్పుడు మీరే ఉన్నారు, మీరు మీ ఇంట్లో ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటారు, ఆఫీసులో ఒక రకంగా ఉంటారు, మీ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళినప్పుడు ఒక రకంగా ఉంటారు, మీ శత్రువు ఇంటికి వెళ్ళినప్పుడు ఒక రకంగా ఉంటారు, మీ పై అధికారి ఇంటికి వెళ్ళినప్పుడు ఒక రకంగా ఉంటారు.
<coughs> అవును, ఒక రకంగా ఉంటుంది. అవును అవును,
అలాగే సమక్షేత్రములు, ఉచ్చక్షేత్రములు, అలాగే సొంత క్షేత్రములు, శత్రుక్షేత్రములు, అతి బలవంతమైన అంటే అతి బలంగా ఒక గ్రహం పనిచేయడానికి అధిమిత్ర క్షేత్రములు, అధిశత్రు క్షేత్రములు, ఇవన్నీ కూడా జాతకంలో ఉంటాయి.
కరెక్ట్. <coughs> అవును. అమ్మమ్మ.
అంత వాటన్నిటినీ పట్టుకోవాలి. ఉదాహరణకి మీరు అన్నారు, ఉచ్చబట్టినటువంటి గ్రహము ఫలితాన్ని ఇవ్వకపోవచ్చు.
అవును,
దానికి కారణం ఏంటి? ఉదాహరణకి తులా లగ్నాన్ని తీసుకుందాం.
రైట్.
తులా లగ్నానికి సప్తమ మందు రవి ఉచ్చబట్టి ఉంటే వాడికి వైవాహిక జీవితం సరిగ్గా ఉండదు.
ఓకే.
ఎందుకు? రవి బాధకాధిపతి, సప్తమ స్థానమందు ఉచ్చని పొంది బాధకుడు ఉంటే పాడు చేస్తాడు వైవాహిక జీవితాన్ని. అదే మరి. అలాగే ఇప్పుడు ఉదాహరణకి జాతకంలో ఒక గ్రహం ఉచ్చ పొంది ఉన్నారు, ఆయన ఆ లగ్నానికి యోగకారకుడే, కానీ అంత ఫలితం రాకపోవచ్చు.
<coughs> ఓకే.
కారణం ఏంటి అంటే ఆయన నవాంశంలో నీచబట్టేసి ఉండొచ్చు, లేదు మీరు ఇందాక చెప్పినట్టు అంత బలం లేకపోయి ఉండొచ్చు.
ఓకే.
కొన్ని అవస్థలు ఉంటాయి, బాల్యావస్థ, స్వస్థావస్థ, దీపావస్థ, ముదితావస్థ. అంటే గ్రహం చివరి డిగ్రీల్లో ఉంది. ఇప్పుడు మీరు సాయంత్రం శనివారం సాయంత్రం ఆఫీస్ అయిపోయి ఇంటికి వెళ్ళిపోతున్నాం అనుకోండి, ఎవరైనా మీకు పని చెప్పినా నేను చేయనని వెళ్ళిపోతారు.
అస్సలు మైండ్ పనిచేయదు అసలు ఆ క్షణానికి.
ఆ గే ఇంకా కాలు పెడుతూ బయట పెడుతున్నాం, కానీ ఇంకా మీరు ఆఫీసులోనే ఉన్నారు, ఆఫీసులోనే ఉన్నారు.
<laughs> అవును అవును,
కానీ మీకు మూడ్ అంతా ఎలా ఉంటుంది? ఇంటికి వెళ్ళిపో ఇంటికి వెళ్ళిపోతూ బయట మనం కారులో ఆ మూడ్ ఉంటుంది.
ఎగ్జాస్ట్ అయిపోతుంది. అవును అవును.
అలాగే ఒక గ్రహము రాశి చివరి డిగ్రీల్లో ఉన్నప్పుడు దాన్ని పీడితావస్థ అంటారు, అబౌట్ టు మూవ్, అప్పుడు ఒక రకమైన ఫలితం ఇస్తుంది.
ఓహో,
రాశిలోకి ఎంటర్ అవుతూ ఉన్నప్పుడు ఒక రకమైనటువంటి ఫలితం ఇస్తుంది.
బాబు ఏంటి ఇవన్నీ. ఆ! ఆ!
రాశి మధ్య భాగంలో ఉన్నప్పుడు ఒక రకమైనటువంటి ఫలితం ఇస్తుంది.
ఓకే.
ఒక గ్రహం తాలూకు బలాన్ని పట్టుకున్నాడు అనేటువంటిది చాలా కష్టము.
బా!
అదంత డీప్గా మనం చూడగలగాలి.
హ్మ్.
మళ్ళా దీనికి సర్వాష్టక వర్గం ఉంటుంది, అష్టవర్గ బిందువులు ఉంటాయి.
ఆ! ఆ!
ప్రతి గ్రహానికి అష్టవర్గం ఉంటుంది, మళ్ళా సర్వాష్టక వర్గం ఉంటుంది. మళ్ళా గ్రహానికి సమయాలు ఉంటాయి, గ్రహ సమయాలు, నమస్కార సమయము, వైశ్వేదేవ సమయము, గంధలేపనం రాసుకున్నటువంటి ఇలా అనేక రకాలైనటువంటి సాధనలు ఉన్నాయి.
ఆ! ఆ! బా!
ఒక గ్రహం ఎంతవరకు యోగిస్తుంది ఒక్క నోటి మాటతోటి చెప్పలేం.
ఓకే.
ఆ నీకు ఈ గ్రహం బాగున్నారు యోగిస్తారని చెప్పడానికి ఉండదు.
చెప్పడానికి లేదు. ఇంత జరగాలి వెనకాల.
అంత అంటే ఒక ఒక జ్యోతిష్యుడు మైండ్. అందుకనే మా మా గురువుగారు అదే అన్నాడు, దైవజ్ఞ అనేటువంటి లక్షణములు, ముహూర్త గుణ దోషజ్ఞ వాగ్వి కుశల బుద్ధిమాన్ అన్నారు ఆయన.
హ్మ్.
ఒక ముహూర్తం చూడగానే దానిలో ఉన్న లోపం పట్టుకోగలగాలి.
ఓకే.
నా చాలా చిన్న వయసు కదా, ఇప్పుడు అనుభవపూర్వకమైన.
అంతే కదా! అవును.
మేము ఏం చేసేవాడిని అంటే చిన్నప్పుడు ఆ మావయ్య మా మావయ్యనే మా మా గురువుగారే కదా, ఈ దీనికి ఇన్ని దోషాలు ఉన్నాయి కదా మరి ఎందుకు పెడుతున్నారు అనేవాడు.
ఆ!
అప్పుడు ఆయన ఇంకో రకమైన విషయాలు చెప్పేవాడు.
ఓకే.
ప్రతి ముహూర్తానికి కొన్ని దోషాలు ఉంటాయి, కానీ దాన్ని అధిగమించేటువంటి స్థితి కూడా ఉంటుంది.
ఓకే.
శుక్రః పంచసహస్రాణి బుధః పంచశతాని చ లక్షమేకంతు దోషాణం గురుకేంద్ర వ్యపోహతి. అలాగే కొన్ని దోషాణం నియుతం నిహంతి బలవాన్ అని కొన్ని శ్లోకాలు, అవన్నీ కూడా పూర్వకాలామృతం లాంటి గ్రంథాల్లో ఉంటాయి, ముహూర్త చింతామణిలో ఉంటాయి. అవన్నీ చదవగలగాలి. అప్పటికి కానీ మనం ఒక ముహూర్తం పెట్టలేము, ఒక జాతకం చెప్పలేము, ఒక బలాన్ని నిర్ణయించలేము.
చూడండి. అవును.
ఇవన్నిటినీ కూడా చూసుకోవాలి. శత్రు నక్షత్రాల్లో ఉన్నటువంటి, ఉదాహరణకి నిన్న ఒక ఆమె వచ్చారు, ఈ దశానాథుడు ఉదాహరణకి గురుడు ఉచ్చలో ఉన్నారు, కానీ ఆయన ఉన్నటువంటి నక్షత్రాధిపతి నీచలో ఉన్నారు మీ జాతకంలో, అందుకని అది యోగించట్లేదు.
ఆహాహాహా! మళ్ళీ ఇక్కడ నక్షత్రం ఉంది.
ఒక గురువు మీరు నిలబడ్డారండి, మీరు నిలబడ్డ స్థానం బాగా లేకపోతే మీరు అంత బలంగా నిలబడలేరు.
ఆ! ఓకే. కరెక్ట్. మనం ఎంత బలవంతులమైనా సరే.
ఆ నక్షత్రం బలంగా ఉండాలి. మీరు జన్మించిన నక్షత్రాధిపతి జాతకంలో నీచబడిపోతే ఇక అయిపోయింది జాతకం.
సో, ఈ అందుకేనా ఈ నక్షత్ర శాంతి పూజలను కూడా చేస్తారు.
చేస్తారు.
ఆహ్, ఇవేనా ఇవంతా?
అవును,
అంటే ఇప్పుడు నక్షత్రం కూడా చాలా కీలకమే.
ఒక గ్రహం ఉన్న నక్షత్రం కీలకం, మీరు జన్మించిన నక్షత్రం కీలకం, అన్నీ ఇంపార్టెంట్ జాతకంలో, చాలా ఇంపార్టెంట్
ఓహ్! అంటే ఇప్పుడు నక్షత్రాన్ని బట్టి కూడా దోషాలు తెలుస్తాయా? అంటే పలానా నక్షత్రంలో పుట్టిన వాళ్ళు దోషంతో పుట్టారు.
తెలుస్తుంది.
ఇట్లా ఉంటుందా?
అవును, ఇప్పుడు మీరు అన్నారే, ఇప్పుడు ఉదాహరణకి నక్షత్రాల్లోనే గండాంత నక్షత్రాలని కొన్ని ఉంటాయి, సంధి నక్షత్రాలు, రాశి సంధులు, లగ్న సంధులు ఇవి ఉంటాయి.
అవును. ఆ!
జ్యేష్ఠ నక్షత్రము, మూలా నక్షత్రం మధ్యలో పుట్టినటువంటి వారు రాశి సంధి నక్షత్ర సంధిలో పుట్టినట్టు, గండాంతంలో పుట్టినట్టు.
ఆ!
ఆశ్లేష మఖకి, రేవతి అశ్వినికి, ఇవన్నీ కూడా సంధులు. అందులో పుట్టినటువంటి వాళ్ళకి బాలారిష్ట దోషాలు ఎక్కువగా ఉంటాయి, వాళ్ళకి దోషాలు ఎక్కువగా ఉంటాయి. మనకున్న ఇరవై ఏడు నక్షత్రాల్లో దాదాపుగా పద్దెనిమిది శాంతి నక్షత్రాలు.
ఓకే.
ఉత్త ఏడు నక్షత్రాలు మాత్రమే పూర్తి శాంతి లేనటువంటివి ఉన్నాయి.
పోన్లెండి పద్దెనిమిది ఉన్నాయి <chuckles> మెజారిటీ నక్షత్రాలు.
మెజారిటీ అంతా శాంతివే.
నైస్.
మామూలు ఏడు ఉన్నవే మంచి నక్షత్రాలు.
ఓకే.
ఏడు, ఎనిమిది, ఒక తొమ్మిది నక్షత్రాల వరకు కూడా శాంతి లేనటువంటి నక్షత్రాలు ఉన్నాయి.
ఓకే. మరి వీళ్ళు ఎలాంటి పూజలు చేసుకోవాలి గురుగారు గ్రహ శాంతి కోసం, నక్షత్ర శాంతి కోసం?
ఇప్పుడు అదే ఇప్పుడు ఎలా ఉంటుంది అంటే గర్గ మహర్షి అనేటువంటి ఆయన ఉండేవారు.
ఆ!
ఆయన గార్గేయ వచనం తథా అని ఎక్కువ వినబడుతూ ఉంటుంది. ఆ గర్గ మహర్షి సూచించినటువంటి శాంతి ప్రకరణాలు కొన్ని ఉన్నాయి.
ఆ! ఓకే.
అలాగే మన ఫస్ట్ ఇంటర్వ్యూలో నేను చెప్పాను శాంతి కమలాకరం అనేటువంటి ఒక గ్రంథం, దానికి సంబంధించినటువంటివి కూడా అందులో ఎక్కువగా నిక్షిప్తం చేయబడి ఉన్నాయి.
హ్మ్. ఆ! ఓకే.
కాబట్టి ఆయా నక్షత్ర జపము, నక్షత్ర శాంతులు ఆ ప్రకారంగా శాస్త్రంలో చెప్పినటువంటి విధానంలో చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
హ్మ్. గోచార ఫలితాలు అందరికీ ఒకేలా ఉండవంటారు. అంటే ఒకే రాశి వాళ్ళైనా కూడా అందరికీ ఒకేలా ఉండవు అంటారు.
ఉండవు.
సో, ఈ దీన్ని ఎట్లా తెలుసుకోవాలి గురుగారు? ఈ ఫలితాన్ని ఎట్లా తెలుసుకోవాలి?
ఉత్త గోచారాన్ని పట్టుకుంటే మళ్ళా అది ఒక పెద్ద శాస్త్రం.
అవునా? <chuckles> ఓకే.
రవి
ఆ!
పన్నెండు స్థానాల్లో ఉంటారు గోచారరీత్యా, చంద్రుడు పన్నెండు ఇళ్లల్లో, ఇలా తొమ్మిది తొమ్మిది గ్రహాలు
హ్మ్. ఓకే. రైట్. అయితే ఒక గ్రహ సంచారం అందాము. గ్రహ సంచారం అంతే.
గ్రహ సంచారం. మొత్తం నూట నలభై నాలుగు శ్లోకాలు ఉన్నాయి.
వద్దు వద్దు గురుగారు. <laughs> ఆ!
రవి దేహార్తి చిత్త సంతాప కాలాతి క్రమ భోజనం అన్నాడు. రెండవ స్థానంలో ఉన్నప్పుడు, రెండవ స్థానంలో రవి సంచారం చేసినప్పుడైతే ఇంకా ఒకే మాట చెప్పేశాడు, కార్యహానిర్మనస్తాప అన్నాడు.
హ్మ్. ఓకే.
ఏ పని అవదు.
ఓకే.
రెండవ స్థానంలో ఉన్న రవి సర్వం పాడు చేస్తాడు.
ఆ!
తృతీయంలో రవి ఆరోగ్యం నిత్య సంతోష.
హ్మ్.
ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క
అంటే ఇది అష్టక వర్గు ఏదో అంటారు కదా గురుగారు. ఏంటది?
అది ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, సర్వాష్టక వర్గు అష్టక వర్గులో ఉన్న బిందువులను బట్టి ఒక Graha Balam తెలుస్తుంది.
అచ్చా! ఓహో! బ అవునవునవును.
ఇందాక మనం గ్రహ బలాల గురించి మాట్లాడినప్పుడు అష్టక వర్గు గురించే మాట్లాడాం.
ఓకే. అయితే మరి ఇది కూడా దానికి పనిచేస్తదా? అంటే ఆహ్, వ్యక్తిగతంగా ఎలా పనిచేస్తుందని కూడా
గోచారంలో ఉన్న గ్రహ సంపత్తి కూడా ఇప్పుడు ఉదాహరణకి రవి సంచారం చేస్తున్నారు, అష్టక వర్గులో ఎక్కువ బిందువులు ఉన్నటువంటి స్థానంలో సంచారం చేస్తూ ఉంటే ఆయన శుభ ఫలితం ఇచ్చేటువంటి స్థితిలో ఉంటే ఇంకా శుభ ఫలితం ఎక్కువ వస్తుంది.
ఆ! ఓకే. Okay. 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 Okay.
అలాగే మనకి మూర్తిమంతాలు అని కూడా కనబడుతూ ఉంటాయి.
Okay.
సువర్ణమూర్తి, రజతమూర్తి, తామ్రమూర్తి, లోహమూర్తి అని ఎక్కువ పెద్ద గ్రహాలు మారేటప్పుడు మనం ఆ మూర్తిమంతాలు చెప్తాం.
Okay.
ఆ మూర్తులను బట్టి కూడా ఒక గ్రహం మనకి మంచి ఫలితం ఇస్తుందా చెడు ఇస్తుందా అనేది కూడా ఉంటుంది.
Okay. ఓహో!
ఏది అదే అంటారు, నేను ఎప్పుడు జాతకం చెప్పినా ఒక గ్రహం బట్టి ఫలితాన్ని మనం చెప్పలేం.
అందుకే మీరు దాదాపు అరగంట చెప్తారు ఒక్కొక్కరి జాతకం చెప్పినప్పుడు. అంత సమయం అందుకే తీసుకుంటారు మీరు.
చూస్తే తీసుకుంటాం.
ఇంకొకటి మీరు డైరెక్ట్‌గా గీసి చెప్తారు గదా!
అవును, కంప్యూటర్ ఇప్పుడు ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మరి ఏమైపోయిందంటే
కంప్యూటర్ల మీద కాకుండా. అచ్చచ్చా! ఇది రెండు చేయాల్సి వస్తుంది.
చేయాల్సి వస్తుంది. ఏదైనా ఇప్పుడు ఉదాహరణ కాంప్లికేటెడ్ వచ్చాయి అనుకోండి, ఏదైనా సంధిలో పడింది అన్నప్పుడు పంచాంగం తీసుకుని చెప్పవలసి వస్తుంది.
అవును. ఆ! అచ్చచ్చా!
మరి ఇంతమందికి మనం చెప్పాలంటే ఇది వరకుట్లా వేసే
అసలు ఇప్పటికే వద్దండి బాబు. ఇప్పటికే వన్ మంత్ పెండింగ్ ఉంటుంది. ఇంకా వన్ ఇయర్ పెండింగ్ అవుతుంది, వద్దు. <chuckles> సో అన్ని మాసాల్లోకెల్లా కార్తీక మాసం అత్యంత పవిత్రమైంది అంటారు కదా గురు. వచ్చాం ఇప్పుడు దాని ముంగిటన మనం నిలబడి ఉన్నాం. ఎందుకంత దానికి ఆ పవిత్రత ఏంటి? దానికైనా పురాణ గాథ ఏమైనా ఉందా దానికి?
నేను అంటే ప్రతి మాసము కూడా చాలా ముఖ్యమే, ఏ దానికి క్రమం.
ఓకే.
నా కార్తీక సమో మాస నా పరమేశ్వర సమో దేవ అన్నది శాస్త్రం.
ఓకే.
శివకేశవులు అభేదలు, వాళ్ళు అసలు వాళ్ళకి శివకేశవుల మధ్యలో భేదం లేదు. ఎందుకంటే శివుడి యొక్క శక్తి పార్వతీదేవి.
<coughs> హ్మ్.
నారాయణీ నమోస్తుతే అంటుంది స్తోత్రం.
అవును.
ఆమె నారాయణి అంటే నారాయణుడి యొక్క చెల్లెలు, సోదరి, శక్తి స్వరూపిణి.
ఓహ్!
అమ్మవారు లేకపోతే శివుడు లేడు. శివుడిలో ఉండే శక్తే అమ్మవారు, ఆ అమ్మవారే నారాయణి.
హ్మ్. ఓహోహోహో!
విష్ణువు ఇక్కడ గమనించండి, ఒక చిన్నది వ్యాపించి ఉన్నటువంటి శక్తి విష్ణువు, ఒక చోట ఉన్నటువంటి శక్తి శివుడు.
<clears throat>
ఆ శక్తికి పేర్లు అవి.
అచ్చచ్చా!
వాళ్ళ మధ్యలో అభేదం, వాళ్ళకి అసలు భేదం లేదు.
<clears throat> ఆ!
ఎవరైతే వీరి మధ్యలో భేదాన్ని చూస్తారో వారు అన్ని రౌరవాది నరకాలు అనుభవిస్తారని చెప్పాడు.
ఆహా!
అందుకని హరిహరులిద్దరికీ ప్రీతికరమైనటువంటి మాసము ఈ కార్తీక మాసం. కార్తీక మాసానికి ఎంత ప్రాముఖ్యత ఉంది అంటే, ఒక మనిషి తన జీవితంలో ఈ కార్తీక మాసం ఒక్కటి నిష్టగా చేస్తే చాలు, వాడు జన్మాంతరాల్లో చేసుకున్నటువంటి పుణ్యం పాపం ఇవన్నీ కూడా, పుణ్యమైతే వృద్ధి చెందుతుంది, పాపమైతే దగ్ధమైపోతుంది.
హ్మ్. పూర్తిగా నశించిపోతుంది.
అది ఎంత కొండలా ఉన్న పాపమైనా ఒక దూది అంత కొండ, దూది పింజలాగా మారిపోయి భగవంతుడు దాన్ని దగ్ధం చేసేస్తాడు.
బు ఆహా!
అంత గొప్ప మాసం కార్తీక మాసం, దానికి అంత ప్రాశస్త్యం ఉన్నది.
హ్మ్.
కృత్తికా నక్షత్రము పౌర్ణమికి వచ్చినటువంటి మాసం కార్తీక మాసం.
ఓకే.
కృత్తిక నక్షత్రము మీరు జ్యోతిష్ శాస్త్రం ముందు కూడా చూడండి, కృత్తికాది క్రమేణ అంటాడు. అంటే సృష్టి ప్రారంభమంతా కూడా కృత్తిక నక్షత్రము నుండే.
హ్మ్. హ్మ్.
ఇక్కడ చాలా లాజిక్గా ఒక మాట పట్టుకోండి. ఆషాఢమాసంలో శయనం అంటే నిద్రలోకి, యోగ నిద్రలోకి వెళ్ళినటువంటి శ్రీ మహావిష్ణువు కార్తీక మాసంలో ఉత్థాన ఏకాదశి రోజున నిద్రలేచి, లేచినటువంటి శ్రీమన్నారాయణుడు లక్ష్మీ సమేతుడై ఆయన అమలక వృక్షములు ఉండేటువంటి తోటలో తులసీవనంలో విహరిస్తారు అనేటువంటిది చెప్పబడింది.
ఓకే.
సృష్టి ప్రారంభమంతా అంటే సృష్టి ప్రారంభం జరిగినటువంటిది కృత్తికా నక్షత్రముతోటి అని చెప్పబడింది. కృత్తికా నక్షత్రం పౌర్ణానికి ఉండేటువంటి మాసం కార్తీక మాసం.
ఓకే.
ఈ కార్తీక మాసము దేవతా కాలమానం ప్రకారం బ్రాహ్మీ ముహూర్త కాలం.
ఓహో! మొత్తం మాసమంతా.
ఆ మాసమంతా దేవతలకి ఆరు నెలల పగలు, ఆరు నెలల రాత్రి.
ఓహ్! ఆ!
దేవతా కాలమానాన్ని మన దాంట్లో తర్జుమా చేసుకుంటే ఈ బ్రాహ్మి, ఎందుకంటే మీరు ఎందుకు బ్రాహ్మీ ముహూర్తము, ఇది నా రీసెర్చ్లో భాగంగానే చెప్తున్నా.
రైట్. రైట్. ఓకే.
విష్ణుమూర్తి యోగ నిద్రలోంచి లేస్తున్నారు అంటే దేవతలందరూ కూడా ఏ సమయంలో నిద్ర లేస్తారు?
హ్మ్.
బ్రాహ్మీ ముహూర్తంలోనే నిద్రలేస్తారు.
అవును.
మరి అటువంటి మహానుభావుడు శ్రీ మహావిష్ణువు లేస్తున్నాడు అంటే ఆయన అది బ్రాహ్మీ ముహూర్తంలోనే లేస్తారు.
బ్రహ్మ. ఆ! ఆ!
అందుకని ఈ రాత్రి కాలమానం దక్షిణాయనం అంతాను. ఇప్పుడు కార్తీక మాసం బ్రాహ్మీ ముహూర్తము దేవతలకి.
హ్మ్. ఓకే.
అందుకని ఈ కార్తీక మాసంలో చేసినటువంటి ముహూ ఈ ఈ ముహూర్తాలు కానీ, లేకపోతేనేమో ఈ ముహూర్తంలో చేసినటువంటి అభిషేకాదులు, దానాదులు, వీటన్నిటికీ కూడా విపరీతమైనటువంటి శక్తి ఉంటుంది.
ఓకే. ఓకే.
చూడండి, బ్రాహ్మీ ముహూర్తంలో లేస్తే చాలని ఇప్పుడు చాలామంది చెప్తున్నారు.
అవును.
మరి అలాంటిది దేవతా కాలమానం ప్రకారం ఉన్న బ్రాహ్మీ ముహూర్తంలో అభిషేకం చేసి అర్చన చేసేటువంటి వాడికి మోక్షాన్ని ఇస్తాడు.
అవునండి. ఆహా!
అంత పరమ పవిత్రమైనటువంటి మాసం.